హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు ఆంధ్ర క్రానికల్స్ ద న్యూ ఏజ్ తెలుగు న్యూస్ ఛానల్ భారతదేశంలో హిందువులను కనుమరుగు చేయడానికి ఎంతోమంది మత ఉగ్రవాదులు పూనుకున్నారని చెప్పుకోవచ్చు మత ఉగ్రవాదులు అని నేను ఎందుకు అంటున్నానంటే మనం ఆల్రెడీ హిందువులను క్రిస్టియన్లుగాను ముస్లింలు గాను ఇస్లామిక్లోనూ కలపడానికి ఎంతోమంది మత ఉగ్రవాదులు చూస్తూ మన ఇంటి హిందూ ఆడపిల్లలను ట్రాప్ చేసి పెళ్ళిళ్ళు చేసుకుని తరువాత వాళ్ళని ముస్లింలుగా మార్చి ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారు ఎన్ని కష్టాలు పాలు చేస్తున్నారు ఏ విధంగా వాళ్ళని హింసిస్తున్నారు అనేది మనం సోషల్ మీడియాలో ఎన్నో వీడియోలను చూసాం దానిలో భాగంగానే కేరళ స్టోరీస్ సారీ కేరళ డైరీస్ అనేటువంటి సినిమా కూడా వచ్చింది అది దేశం మొత్తాన్ని ఒక ప్రకంపనలు సృష్టించిందని మనం చెప్పుకోవచ్చు ఓ రకంగా అది ఓపెన్ సీక్రెట్ ఓపెన్ సీక్రెట్ అంటే మన కళ్ళెదురుగా ఉన్నా కానీ కనపడదు అలాంటిదే ఓ ఘటన కేరళలో చోటు చేసుకుంది కేరళలో కొట్టారక్కర అనేటువంటి ప్రదేశంలో ఒక హిందూ అమ్మాయిని ట్రాప్ చేశాడు ఒక ముస్లిం యువకుడు అతనితో పాటు ఆ అమ్మాయిని తీసుకువెళ్ళిపోయాడు అయితే ఆ తల్లిదండ్రులు ఏది ఆ అమ్మాయి యొక్క తల్లిదండ్రులు మా అమ్మాయి కనిపించట్లేదు అని కేరళ పోలీసులకి కంప్లైంట్ ఇవ్వగా ఆ అమ్మాయిని వెతుక్కుంటూ తన ఆచుకీ కోసం వెళితే ఆ అమ్మాయి ఆ ముస్లిం మతం దగ్గర ఉంది సరే ఆ అమ్మాయిని తీసుకువచ్చి మరలా పేరెంట్స్ని అప్పగించడం పోలీసుల యొక్క బాధ్యత ఎందుకంటే ఇప్పుడు ఈ రోజుల్లో సహజంగా హిందూ అమ్మాయిలను ట్రాప్ చేసి కిడ్నాప్ చేసి విదేశాలకు అమ్మేసి ఉమెన్ ట్రాఫికింగ్ ఎక్కువగా జరుగుతుంది అని మనం వింటున్నటువంటి కథనాలు అవి చాలా వరకు నిజాలే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఎంతోమంది ఆడపిల్లలు మహిళలు కనపడకుండా పోయారు వాళ్ళు దుబాయ్ లాంటి దేశాల్లో పని మనుషులుగాను బానిసలుగాను బతుకుతున్నారని కూడా ఎన్నో ఆరోపణలు ఉన్నాయి మరి అది ఎంతవరకు నిజమనేది చాలామందికి తెలుసు అయితే ఇప్పుడు ఈ విషయానికి వస్తే ఈ అమ్మాయి ఆల్రెడీ ఈ అబ్బాయి దగ్గర ఉంది ఏది ఆ ముస్లిం యువకుడి దగ్గర ఉంది ഒരു ലോൺ ബോർഡ് ഇഷ്യൂ ഇവിടെ ഉണ്ട് ആ ഇഷ്യൂ നമുക്ക് പരിഗണിക്കണ്ടേ അതിനുള്ള ഒരു കോമഡിയാണ് ഈ പറയുന്നത് അല്ല ഇയാളെ നിർബന്ധിച്ച് ആരോടെയും പറഞ്ഞു പിന്നെ ഒരു പേപ്പർ തയ്യാറാക്കി അറസ്റ്റ് ചെയ്ത് മാറ്റാൻ വേറെ നിയമം നിയമമുണ്ട് പോലീസിന് ഒരുപാട് നിയമങ്ങളുണ്ട് നിങ്ങൾ മനസ്സിലാക്കണം നിങ്ങളിപ്പോ വിവാഹിതരല്ല നിങ്ങളത് മനസ്സിലാക്കു സൗര ലൈഫ് ഇടുന്ന ഒരു കാര്യമില്ല ഇത് ഇത് നിയമമാണ് നിങ്ങൾ പറയുന്നത് നിങ്ങളെ വിവാഹിതരല്ലിപ്പോ എന്താണ് തോര ലിവിൻ്റെ പറ്റും പറ്റും ഇവിടെ ലോയൻ്റെ ഒരു ഇഷ്യൂ ഞാൻ പറയട്ടെ ഇവിടെ ഒരു ലോയൻ്റെ ഒരു ഇഷ്യൂ ഉണ്ട് ആ ഇഷ്യൂ നിയന്ത്രിക്കാന്നുള്ളത് പോലീസിന്റെ ഉത്തരവാദിത്തമാണ് അതിനുവേണ്ടിയാണ് നമ്മൾ ഈ ഇങ്ങനെ എല്ലാ കാര്യങ്ങളും പറയുന്നത് നിങ്ങൾക്ക് നിയമപരമായി നിങ്ങൾക്ക് ഒരുമിച്ച് ജീവിക്കാം അതിനൊക്കെ അവകാശമുണ്ട് ഇവിടെ എന്തോ ഇത്രയും പേര് അവര് പോകണമെങ്കിൽ ഈ വീട്ടിൽ വന്ന പെൺകുട്ടിക്ക് ഒരു ഇവിടെ സുരക്ഷിതമായിരിക്കണം നിങ്ങള് ഞാൻ പറഞ്ഞു ఈ పెడే ఆ పెట్టి ఇష్టడానికి వెళ్ళాడు అయితే అతను ఒక ఎస్డి సభ్యుడు ఎస్ అంటే సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా ఇది ఢిల్లీలో రెండు వేల తొమ్మిదిలో స్టార్ట్ చేశారు అయితే ఈ పార్టీకి సంబంధించినటువంటి ముస్లిం యువకుడు ఎవరైతే ఉన్నారో అతని దగ్గరే ఈ హిందూ అమ్మాయి కూడా ఉంది ఈ హిందూ అమ్మాయిని తీసుకురావడానికి వెళ్ళినప్పుడు పోలీసులు చుట్టూ ఏది ఈ అబ్బాయి ఈ అమ్మాయి ఏ ఇంట్లో అయితే ఉన్నారో ఆ అమ్మాయిని తీసుకురావడానికి పోలీసులు ఏ ఇంటికైతే వెళ్ళారో ఆ ఇంటి చుట్టూ ఎస్డిపిఐ కార్యకర్తలు లేదా ఆ వర్గానికి సంబంధించినటువంటి ఇస్లామిక్ యువకులు వ్యక్తులు అంతా గుమ్మిగూడి ఆ అమ్మాయిని తీసుకువెళ్ళనివ్వకుండా పోలీసుల విధికి అడ్డుపడ్డారని చెప్పచ్చు అయితే పోలీసులు కూడా ఏ విధంగా దురుసుగా ప్రవర్తించకుండా అది ఒక ఆడపిల్ల విషయం కాబట్టి ఏ ఏ విధంగా సమస్యలు తలెత్తుతాయి ఏ ఏ విధంగా మీరు శిక్షకు అర్హులవుతారు అవుతారు ఇలా చేయడం కరెక్ట్ కాదు అంతగా కావాలి అనుకుంటే మీ తల్లిదండ్రులను ఒప్పించి చేసుకోవచ్చు దయచేసి రండి అని పోలీసులు ఎంత ఓపికగా వివరించడానికి ప్రయత్నిస్తుంటే ఆ యువకుడు ఎవరైతే ఉన్నారో ఏది ఈ హిందూ అమ్మాయిని తీసుకొచ్చేసినటువంటి ఆ ముస్లిం యువకుడు ఎవరైతే ఉన్నారో అతను వ్యంగ్యంగా పోలీసులకు సమాధానం చెప్తూ పోలీసులు ఎవరెవరైతే తన ఇంటికి వచ్చారో వీడియో తీస్తున్నాడు వీడియో తీస్తూ ఆ అమ్మాయి ఎంత చెప్పినా వినిమించుకోవట్లేదు ఎందుకంటే అమ్మాయికి ఆల్మోస్ట్ బ్రెయిన్ వాష్ చేసేసాడని చెప్పుకోవచ్చు మరి ఈ అమ్మాయి ఒక ధనవంతుడి హిందూ కూతురు ఆల్మోస్ట్ ధనవంతులైనటువంటి హిందూ అమ్మాయికే ఈ పరిస్థితి అయితే దేశంలో మధ్యతరగతి పేదరికుల హిందూ అమ్మాయిల పరిస్థితి ఏంటి వాళ్ళని ఏ విధంగా ట్రాప్ చేస్తారు ఏ విధంగా ట్రాప్ చేసి వీళ్ళని ఇస్లామిక్లోకి మార్చుకోవడానికి ట్రై చేస్తున్నారు ఈ మత ఉగ్రవాదులు అని మనం అనుకోవచ్చు అయితే ఈ ఘటన మీద ఎంతోమంది ఆగ్రహం వ్యక్తం చేస్తూ దయచేసి ప్రభుత్వాలు కానీ లేదా హిందూ సామాజిక వర్గాలు కానీ దయచేసి ఇలాంటి వాటి మీద తగిన జాగ్రత్తలు తీసుకుని మన హిందుత్వాన్ని కాపాడండి లేదంటే మరికొన్ని సంవత్సరాల్లో మన హిందుత్వం కనుమరుగైపోతుంది దయచేసి ఇలాంటివి జరగకుండా చూడండి ఇలాంటి మత ఉగ్రవాదులు హిందుత్వాన్ని నాశనం చేసి కనుమరుగు చేయడానికి పూర్తిగా హిందుత్వాన్ని భూస్థాపితం చేయడానికే ఇలాంటి వాళ్ళు ఇలాంటి పనులు చేస్తున్నారు ఇది కూడా ఉగ్రవాద పనులే దయచేసి హిందుత్వాన్ని కాపాడండి అంటూ ఎంతోమంది వాళ్ళ ఆవేదనను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు హిందూ నెటిజన్లు అలాగే హిందుత్వం అనేది ఎంతోమందికి దైవం అలాంటి దైవాన్ని మార్చేసి ఇస్లామిక్ గాను గాను మార్చేసి ఆ హిందూ యువతులు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయిలని ముస్లింలుగా మార్చి వారిని ఏ విధంగా హింసిస్తున్నారు అనేటువంటి ఘటనని మనం ఇప్పటికే సోషల్ మీడియాలో ఎన్నో రకాల వీడియోలను చూసాం విచక్షణ రహితంగా కొట్టి హింసించి చంపేసినటువంటి ఘటనలు కూడా మనం చూసాం అలాంటి ఘటనలకు మరి ఏ హిందూ అమ్మాయి బలవ్వకూడదని మనం కోరుకుందాం అలాగే ఇలాంటి వాళ్ళ మీద ఇలాంటి మత ఉగ్రవాదుల మీద ఖచ్చితంగా హిందూ సంఘాలు అలాగే ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకొని ఇలాంటి ఘటనలు జరగకుండా జాగ్రత్త పడాలని కోరుకుందాం మరి ఈ ఘటనపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు అలాగే ఇలాంటి కరెంట్ అఫైర్స్ పొలిటికల్ న్యూస్ ట్రెండింగ్ టాపిక్స్ కోసం మా ఆంధ్ర క్రానికల్స్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి అలాగే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ ఈజ్ రాజేష్ సైనింగ్ ఆఫ్ ఆంధ్ర క్రానికల్స్ ద న్యూ ఏజ్ తెలుగు న్యూస్ ఛానల్ థ్యాంక్ యూ